Welcome to Star9 News. Chittamur మండలం కొత్తగుంట సెంటర్లో దివంగత డాక్టర్ వైయస్ రాజశేఖర్ రెడ్డి 15వ వర్ధంతి సందర్భంగా వైఎస్ఆర్ విగ్రహం వద్ద వైసీపీ నాయకులు ఘనంగా నివాళులర్పించారు. ముందుగా వైఎస్ఆర్ విగ్రహానికి వైసీపీ నాయకులు పాలాభిషేకం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో చిట్టమూరు మండల పరిషత్ ఉపాధ్యక్షులు బివి రమణయ్య, చిట్టమూరు జడ్పీటీసీ సభ్యులు చిప్పల వెంకటయ్య, మండల కోఆప్షన్ సభ్యులు మస్తాన్ సాహెబ్, వైసీపీ నాయకులు కామిరెడ్డి రమేష్ రెడ్డి, దేవారెడ్డి, సుధాకర్ రెడ్డి, లోకేష్ రెడ్డి పాల్గొన్నారు.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. తదుపరి రమేష్ రెడ్డి గారిని టెంకాయ కొట్టి మహానేత డాక్టర్ వైఎస్ఆర్ కాంగ్రెస్ చిట్టమూరు ఉప సర్పంచ్ మొగిలి ధనలక్ష్మి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి నివాళులు అర్పించవలసిందిగా కోరుతా ఉన్నాం. పుష్పాంజలి ఘటించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చిట్టమూరు మండల social media coordinator Duvvuru Lokesh Reddy Rajasekhara Reddy గారికి పుష్పాంజలి ఘటించవలసిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా యువ నాయకులు ఆశా మధు గారిని రాజశేఖర రెడ్డి గారికి పుష్పాంజలి ఘటించవలసిందిగా కోరుతా ఉన్నాం. ఆలేటిపాడు సర్పంచ్ హరినాథ్ గారిని దివంగత మహానేత రాజశేఖర రెడ్డి గారికి పుష్పాంజలి ఘటించవలసిందిగా కోరుతా ఉన్నాం. పామల మణికుమార్ గారు, హై స్కూల్ కమిటీ మాజీ చైర్మన్ కొలిపి మల్లికార్జున గారిని దివంగత మహానేత రాజశేఖర రెడ్డి గారికి పుష్పాంజలి ఘటించవలసిందిగా కోరుతా ఉన్నాం. పుష్పాంజలి ఘటించవలసిందిగా కోరుతా ఉన్నాం.
మండలంలో చాలా ఘనంగా ఆయన వర్ధంతులు జరుపుకోవడం జరిగింది. అలాంటి నాయకుడు పేద బలుగున బరుగిన వర్గాలకు ఎంతో మేలు చేసి ఈ రాష్ట్రాన్ని ఉచిత కరెంటు కానివ్వండి, అదేవిధంగా రుణమాఫీ కానివ్వండి, 108, ఆరోగ్యశ్రీ ఇవన్నీ కూడా మన రాష్ట్రాన్ని అత్యంత మంచి సేవలు అందించినటువంటి మహానాయకుడు డాక్టర్ వైయస్ రాజశేఖర రెడ్డి గారు. అలాంటి నాయకుడు మళ్ళీ ఆయన కలల్ని నెరవేర్చినటువంటి మన జగన్మోహన్ రెడ్డి గారిని మనం అనివార్య కార్యాల వల్ల ఈ విఎంలతో గెలిచినటువంటి టీడీపీ నాయకులు ఇది మళ్ళీ పునరావృతం కాకుండా మన నాయకులు అందరం చాలా జాగ్రత్తగా ఈసారి జరగబోయే ఎలక్షన్లో అందరం కలిసికట్టుగా ఉండి పనిచేసి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేసుకుంటామని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్ద రామన్న గారికి.
రెడ్డి గారి 15వ వర్ధంతి సందర్భంగా ఇక్కడికి చిట్టమూరు గ్రామానికి విచ్చేసిన మండల వైఎస్ఆర్సీపీ నాయకులందరికీ నా నమస్కారాలు. ఈరోజు మనం రాజశేఖర రెడ్డి, దివంగత నేత రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు చిట్టమూరులో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మనం ఆయన నాయకత్వంలో నడిచిన వాళ్ళం, ఆయన్ని స్ఫూర్తిగా తీసుకున్న వాళ్ళం. మన పార్టీకి స్ఫూర్తి ప్రదాతే వైఎస్ఆర్. అందరూ ఎంతోమంది నాయకులు రాజకీయంలో వస్తుంటారు, పోతుంటారు, కానీ ప్రజల మనసులో కొందరే గుర్తుంటారు. ఎందుకంటే వాళ్ళు ప్రజలకి చేసిన సేవలు ఆ ప్రజల హృదయాల్లో నిలిచిపోయి ఉంటాయి కనుక ప్రజలు చాలా కాలం పాటు అటువంటి నాయకుల్ని మనన చేసుకునే ఉంటారు. రాజశేఖర రెడ్డి గారు 2003వ సంవత్సరంలో ఆయన మంచి మండు టెండలో వేసవి కాలంలో అప్పటి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రజల్లోకి ఆ ప్రభుత్వం చేసే విధి విధానాల మీద వ్యతిరేకిస్తూ ప్రజల యొక్క బాధలను తెలుసుకునేదానికి ఆయన పాదయాత్ర చేయటం జరిగింది. ఆ పాదయాత్రలో ప్రజల కష్టాల్ని స్వయంగా చూశాడు ఆయన. నేనున్నాను, నేను విన్నాను, నేను ఉన్నాను అని ప్రజలకు భరోసా ఇచ్చి 1467 కిలోమీటర్లు ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో ఆయన పాదయాత్ర చేసి ప్రజల కష్టాల్ని స్వయంగా చూసి 2004లో జరిగిన ఎలక్షన్లో.